సరే, ఈరోజు 5, 6 శ్లోకాలు చూద్దాము. 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం. అందరూ పుస్తకాలు చూడండి, నేను చదివేటప్పుడు జస్ట్ వినకుండా పుస్తకాలు చూస్తూ ఉండండి, ఒక్కొక్క అక్షరం గమనిస్తూ ఉండండి. 5వ శ్లోకం. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. శ్రీకృష్ణుడు నిన్నటి వరకు దైవీ సంపత్తి అంటే ఏంటి, ఆసురీ సంపత్తి అంటే ఏంటి అనేవి కొన్ని లక్షణాలు చెప్పి ఉన్నాడు కదా. దైవీ సంపత్తి గురించి ఎక్కువ చెప్పాడు. అలాగే ఆసురీ సంపత్తి గురించి ఒక 5-6 చెప్పాడు. దంభం, దర్పం, అభిమానం, క్రోధం, పారుష్యం, అజ్ఞానం, ఈ 5 లక్షణాలు చెప్పాడు. ఇంకా చాలా వివరిస్తాడు కృష్ణుడు తర్వాత శ్లోకాల్లో. ఇప్పుడు ఏమంటున్నాడు? దైవీ సంపత్ విమోక్షాయ నిబంధాయ ఆసురీ మత. దైవీ సంపత్ అనేది విమోక్షాయ, మనల్ని మోక్షాన్ని చేరుకునేలాగా, మోక్షాన్ని పొందేలాగా మనల్ని తీసుకువెళుతుంది లేదా మనకి సహాయపడుతుంది. దైవీ సంపత్ విమోక్షాయ, ఈ బంధాల నుండి, ఈ లోకంలో ఉన్నటువంటి అశాశ్వతమైన బంధాల నుండి మోక్షాన్ని పొందేలాగా మనకి దైవీ సంపత్ అనేది సహాయం చేస్తుంది. అలాగే నిబంధాయ ఆసురీ మత, నిబంధాయ ఆసురీ మత, అసురీ కాదు ఆసురి అని చదవాలి. ఆసురీ లక్షణాలు ఏం చేస్తాయి లేదా ఆసురీ సంపత్తి అనేది ఏం చేస్తుందంటే నిబంధాయ, మనల్ని ఈ లోకంలో ఉండేటువంటి ఈ అనిత్యమైనటువంటి వస్తువులతో, విషయాలతో, రకరకాలైనటువంటి వ్యక్తులతో, ప్రదేశాలతో, వీటన్నిటితో బంధిస్తుంది. నిబంధాయ, బంధనానికి గురి చేస్తుంది ఆసురీ సంపత్తి అనేది. సో మనం ఎప్పుడైనా కానీ మనం బంధనం అనేది గొప్ప విషయమా లేకపోతే లిబరేషన్ అనేది గొప్ప విషయమా? అంటే ఫ్రీగా ఉండటం, సంకెళ్లతో ఉండటం మంచిదా, సంకెళ్ళు లేకుండా స్వతంత్రంగా ఉండటం మంచిదా?
ఈ లోకంలో ప్రతి జీవి కూడా స్వేచ్ఛగా ఉండాలనుకుంటుంది, అంతే కదా. ఒక చీమైనా, దోమైనా, పక్షైనా, జంతువైనా, ఏదైనా కూడా, మనిషి అయినా స్వేచ్ఛగా జీవించాలనే కదా అనుకుంటాయి. ఎవరైనా ఒక జీవిని బంధించాలని చూస్తే అవేం చేస్తాయి? భయపడి పారిపోవడానికే ప్రయత్నిస్తాయి. మనం కూడా అంతే కదా, మనల్ని ఎవరైనా బంధించడానికి ప్రయత్నిస్తే మనం ఉండగలుగుతామా? ఉండలేము. చిన్నపిల్లల్ని మనము హాస్టల్లో చేర్పిస్తే స్టార్టింగ్ లో ఎలా ఉంటారు పిల్లలు? ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా, కొంతమంది పిల్లలైతే తప్పించుకొని కూడా వెళ్ళిపోతారు. అంటే సహజంగా ఎవరికైనా ఉండేది ఏంటి అని అంటే స్వేచ్ఛ. స్వేచ్ఛనే ప్రతి జీవి కోరుకుంటుంది. కానీ మనకి తెలియకుండా మన మనస్సు ఏం చేస్తుందంటే రకరకాలైన విషయాలతో మనల్ని బంధించేస్తుంది. నేను ఈ ప్రదేశంలోనే ఉంటాను, ఇక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఈ ప్రదేశం అంటే ఇష్టం అని ఒక సంకెళ్ళు విధిస్తుంది మనస్సు ఆ ప్రదేశంతో, ఒక వ్యక్తితో. ఈ వ్యక్తే నాకు కావాలి, ఈ వ్యక్తిని విడిచి నేను వెళ్ళను అనేటువంటి ఒక బంధము. లేదంటే వస్తువులు, వస్తువులంటే అది డబ్బులు కావచ్చు, భవనాలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఏవైనా బంగారం, ఇంకేవైనా కూడా మనకు ఒక సుఖాన్ని కలిగించే ఏ కంఫర్ట్స్ అయినా, ఏ లగ్జరీస్ అయినా కానీ అవన్నీ మనల్ని ఏం చేస్తున్నాయంటే బంధించేస్తున్నాయి. మన మనస్సు వాటన్నిటికీ అతికేలాగా చేస్తుంది. సో మనం అక్కడి నుంచి కదలలేము. భగవంతుణ్ణి చేరుకోవాలంటే మనము ముందుగా ఈ బంధనాలన్నింటినీ వదులుకోవాలి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. పురుషోత్తమ యోగంలో మనం అవేగా చూసాము. ఈ అశ్వత్థ వృక్షం అనేది తలకిందులుగా ఉండేటువంటి అశ్వత్థ వృక్షము, దాని ఊడలు ఏవైతే ఉంటాయో, ఈ అశ్వత్థ వృక్షానికి, రావి చెట్టుకి ఊడలు ఉంటాయి. మామూలుగా నేను చూశాను కానీ మీరు చూసుంటారు, కానీ అవి ఊడలు అని మనం అంత ఆలోచించి ఉండము. సన్నగా దారాల్లాగా కిందికి వేలాడుతూ ఉంటాయి, అవే ఊడలు. మర్రి చెట్టుకున్నంత గట్టిగా దృఢంగా లావుగా ఉండవు, కానీ రావి చెట్టు కూడా సన్నని తీగల్లాగా ఉంటాయి. ప్రతి ఒక్కరు చూసే ఉంటారు ఎక్కడో ఒక చోట, ఎక్కడైనా చిన్న చిన్న తోటలకి, అడవులు లాంటి చిన్న చిన్న ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, కానీ మనం అంత గమనించి ఉండం అంతే. సో ఆ దారాలు లాంటివి అవి ఏం చేస్తాయి అని అంటే మళ్ళీ ఈ లోకంలో విషయాలతో మనల్ని బంధించేస్తాయి. సో వాటిని మనం ఏం చేయాలి? అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా. అసంగము అంటే డిటాచ్మెంట్ అని ఒక గొడ్డలితో వాటిని అన్నింటినీ నరికి వేయాలి. అప్పుడు ఏమవుతుంది? ఆ చెట్టు అనేది ఇంకా పెరగటం అనేది ఉండదు. సో మనము అధోముఖంగా కాకుండా, అంటే కింది వైపుకు నీచ స్థితికి వెళ్లకుండా ఊర్ధ్వ భాగానికి, ఊర్ధ్వముఖంగా భగవంతుడి వైపు మనము ప్రయాణిస్తాము.
కాబట్టి ఇక్కడ కూడా అంతే, దైవీ సంపత్ విమోక్షాయ, దైవీ సంపత్తి మనల్ని మోక్షం వైపుకి నడిపిస్తుంది. నిబంధాయ ఆసురి మత, మత అంటే అది నువ్వు తెలుసుకో అని అంటారు అని. నిబంధాయ ఆసురి, ఆసురి లక్షణాలన్నీ కూడా మనల్ని ఇంకా ఇక్కడే ఉండిపోమని చెప్తాయి. సో ఇక్కడే ఉండిపోవడం అనేది మన లక్ష్యం కాదు, ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళడము, అలాగే ఊర్ధ్వ స్థితికి వెళ్ళటము, ఉన్నత స్థితికి వెళ్ళటమే మన లక్ష్యం. సో మనకి ఎటువంటి సంపత్తి అనేది మనము కలిగి ఉండాలి, పెంపొందించుకోవాలనేది మనం ఆలోచించుకోవాలి. మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ అర్జున. మా శుచః, మా శుచః అంటే నువ్వేం కంగారు పడకు, నువ్వేం శోకించకు అర్జున, నువ్వేమి ఆసురీ సంపత్తి కలిగిన వాడివి కాదు. దైవీం సంపదం అభిజాతోసి, నువ్వు దైవీ సంపత్తితోనే, అభిజాతోసి అంటే పుట్టావు, జన్మించావు. జాత అంటే ఏంటి అని అంటే పుట్టుక, జాతకర్మ అని అంటారు. జాతకర్మ అంటే పుట్టిన వెంటనే చేసిన కర్మలు. చిన్న మనకి జాతకర్మ, పుంసవన కర్మ, అలాగే ఉపనయనము, చెవులు కుట్టించడము, గుండు వెంట్రుకలు తీయడము, ఇలాంటి మనకు కొన్ని సంస్కారాలు ఉన్నాయి కదా. మన జీవితంలో ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క సంస్కారం అనేది ఉంటుంది. అలాగే పుట్టిన వెంటనే బిడ్డలకు చేసేది జాతకర్మ. సో జాత అంటే ఏంటి అని అంటే పుట్టుక. సో కృష్ణుడు ఏం చెప్తున్నాడు, నువ్వేం కంగారు పడకు అర్జున, నువ్వు దైవీ సంపత్తితోనే జన్మించావు, అందుకే నీకు నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అలాగే నేను చెప్తున్నాను, నేను చెప్పడమే కాకుండా నువ్వు అంత శ్రద్ధగా వింటున్నావు కూడా, కాబట్టి నువ్వు దైవీ సంపత్తి కలిగిన వాడివే. కృష్ణుడు మనకు కూడా ఆ విషయం చెప్తున్నాడు. మనం ఏం కంగారు పడనక్కర్లేదు, మనలో కూడా దైవీ సంపత్తి అనేది ఉంది. అందుకే మనం భగవద్గీత చదువుతున్నాము, కృష్ణుడు చెప్పింది ఇంత ఏకాగ్రంగా వింటున్నాము. మంచి మంచి పండగల సందర్భాల్లో స్పెషల్ గా క్లాస్ లేకపోయినా మీరందరూ పారాయణం చేయడానికి పూనుకున్నారు కదా, అంటే మనలో దైవీ సంపత్తే ఉంది, మనం ఏం కంగారు పడనక్కర్లేదు. కానీ అర్జునుడికి ఉన్నంత కాకపోయినా కానీ ఎంతో కొంతైనా ఉంది. సో మనం ఏం చేయాలి, ఆసురీ లక్షణాలన్నింటినీ కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి, నివారించుకునే ప్రయత్నం చేయాలి. కృష్ణుడు మనల్ని ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు, మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇస్తున్నాడు ఈ మాటల ద్వారా. మా శుచః, కంగారు పడొద్దు, నువ్వు దైవీ సంపత్తితోనే జన్మించావు, ఈ విషయం మనకు కూడా చెప్తున్నాడు. 6వ శ్లోకం.
ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. ద్వౌ భూత సర్గౌ, ద్వౌ అంటే రెండు, రెండు రకాలైన, భూత సర్గౌ, సర్గౌ అనంటే ఈ సృష్టిలో, భూత భూతములు అనంటే జీవులు, జీవరాశులు, లోకే అస్మిన్ లోకేస్మిన్ ఈ లోకములో పుట్టినటువంటి సృష్టించబడినటువంటి జీవరాశులు లేదా భూతములు. సర్గౌ అంటే సర్గ అంటే సృష్టి. ఈ సర్గ అనే పదం మనం చాలాసార్లు భగవద్గీతలో వింటాం. సర్గ అంటే ఏంటి? సృష్టి. రాసుకొని పెట్టుకోండి, మళ్ళీ సర్గ అంటే ఏంటబ్బా, విసర్గన, ఇలాంటివి డౌట్స్ వస్తాయి. ఈ పదాలు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కొన్ని నేను చెప్తాను, అవి రాసుకొని పెట్టుకోండి వాటి అర్థాలు. సో ఈ లోకములో సృష్టించబడినటువంటి భూతములు, భూతములు అనంటే మామూలుగా మనము వాడుక భాషలో మాట్లాడే భూతాలు ప్రేతాలు కాదు. భూతములు అంటే భౌతిక రూపమున్న ఏవైనా కూడా భూతములే. అందుకే భౌతిక భూత అంటే జీవరాశులన్నీ కూడా భూతములు అనబడతాయి, జీవరాశులు అని అర్థం. ఇవన్నీ కూడా దైవ ఆసుర ఏవచ, ఈ అన్ని జీవరాశుల్లో అయితే దైవీ సంపత్తి ఉంటుంది లేదా ఆసురీ సంపత్తి ఉంటుంది, రెండు కలిపి ఉంటాయి. సో ప్రతి ఒక్క జీవరాశిలో దైవీ ఆసురీ సంపత్తి అనేది కలిగి ఉంటాయి అన్ని జీవరాశులు కూడా. దైవో విస్తరశః ప్రోక్త, దైవీ సంపత్తి గురించి నేను విస్తారంగా చెప్పాను. అభయం, సత్వ సంశుద్ధి, జ్ఞాన యోగ వ్యవస్థితి అంటూ చాలా లక్షణాల గురించి కృష్ణుడు చెప్పి ఉన్నాడు కదా. నేను అది వాట్సాప్ లో కూడా పంపించాను ఆ లిస్ట్ అంతా విస్తారంగా చెప్పాను. ఆసురం పార్థమేశృణు, ఇప్పుడు నేను ఆసురీ లక్షణాలంటే ఏంటి వాటి గురించి నేను చెప్తాను. శృణు, శృణు అంటే విను అని. రైట్, ఒకసారి రెండు చదువుతాను. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. స్వస్తి.